జూలకంటి బ్రహ్మారెడ్డి తెలుగుదేశం అభ్యర్థి. ఒకప్పుడు ఆయన చరిత్ర మనకు తెలిసిందే, రక్త చరిత్ర. జూలకంటి బ్రహ్మారెడ్డి అసలు మాచర్లలో ఉండడు. ఏమి చేశాడు మాచర్లకని చెప్పేసి ఓట్లు వచ్చి అడుగుతాడు, ఏమి చేశాడని. ఎవరికైనా ఎక్కడైనా ఏమైనా చేశాడా? ఎప్పుడైతే చలమారెడ్డి ఓడిపోయాడో మాచర్ల పల్నాడులో తెలుగుదేశం గెలవటం అసంభవం కాబట్టి అని మాచర్లని వదిలేసుకుండు. మా వదిలేసుకొని మాచర్లని అల్లకల్లోలం చేయాల, రాజకీయం చేయటం చేతకాక చంద్రబాబుకి అల్లకల్లోలం చేయాలని ఏ విధంగా ఆలోచన చేసి అల్లకల్లోలం చేయాలంటే జూలకంటి బ్రహ్మారెడ్డే సరిపోతాడని చెప్పేసి అని ఆయన్ని దించాడు. జూలకంటి బ్రహ్మారెడ్డి చరిత్ర మనకందరికి తెలిసిందే. మరి అసలు ఒక పని చేసింది లేదు అతను ఎక్కడైనా కానీ. మరి అన్నీ కూడా రక్త చరిత్ర కలిగినటువంటి చరిత్ర ఉంది ఆయనకు. శాంతిగా రాముడు పరిపాలనలాగా బ్రహ్మనాయుడు పరిపాలన అందించాలంటే రామకృష్ణారెడ్డి గారే సరిపోతారు. రామకృష్ణారెడ్డి గారు రాముడు పరిపాలన, బ్రహ్మారెడ్డి రావణ బ్రహ్మ. ఏ పరిపాలన కావాలి మీకు? ఆప్షన్ ఏ, ఆప్షన్ బి మీరే తెలుసుకోండి.
శాంతి పరిపాలన అంటే రెండు వేల మూడులో ఒకే గ్రామంలో ఒకే కుటుంబీకుల్ని ఏడుగురిని మర్డర్ చేసిన వ్యక్తి ఎవరంటే బ్రహ్మారెడ్డి గారు. మరి ఆయన ఎంత శాంతిమంతుడో ఇంకా మీరు ప్రత్యేకంగా మాకు చెప్పనవసరం లేదు. ఇక్కడ చూసిన వాళ్ళం మేము కల్లారా చూసిన వాళ్ళం మాకు తెలియకుండా లేదు. అట్లని రామకృష్ణారెడ్డిని శాంతియుతుడు కాదు, తంబల్లో జరుగుతుంది, ఆడ జరుగుతుంది, ఏడ జరుగుతుంది. రామకృష్ణారెడ్డి అంటే రామకృష్ణారెడ్డి వెంకట్రామరెడ్డి అంటే రామలక్ష్మణుల్లో రామలక్ష్మణులు ఎట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు. రాముడు పరిపాలనలో ఆ రోజుల్లో రాముడి పరిపాలన ఎట్లా జరిగిందో ఈరోజు ఈడ మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు వెంకట్రామరెడ్డి గారి వల్ల అంత సుభిక్షంగా జరుగుతుంది.
మాకు బ్రహ్మారెడ్డి వచ్చి మమ్మల్ని వరదోసింది లేదు, ఆయన పీకేది ఏం లేదు. ఏం పీకుతాడైనా ఆయన? ఏం పీకేది ఏం లేదు, ఆయన ఘనకార్యం ఏం లేదు. టీడీపీ వాళ్ళకి సొత్తు, టీడీపీ నాయకులకు సొత్తు, జనాల్ని ఆగం చేయటం తప్పితే ఏమీ లేదు. అతను వచ్చి పీకే ఘనకార్యం లేదు. మా ఎమ్మెల్యే గారి సిటికినేల మీద ఇంటికి కూడా గదిలేదు ఆయన అనుకుంటుండు. అసిపంటి బ్రహ్మారెడ్డి ఇంకా ఐదు సార్లు పుట్టి వచ్చిన మా ఎమ్మెల్యే గారిని ఏం బేకలేదు. ఆయన శాంతి పరిపాలన ఎక్కడుంది, న్యాయం ఎక్కడుంది ఆయన దగ్గర? ఎల్దూర్తిని నాశనం చేసిపోయిండు. గుంటూరు పోయి దా ఒక సంసారం పెట్టుకొని ఏగిండు. ఆయన వచ్చి ఏం బీగుదామని వచ్చిండేడా? జనాల్ని ఇంకా నాశనం చేస్తాడండి అతను వచ్చినందువల్ల. జనం బాగుపడేది ఏం లేదు. మా ఎమ్మెల్యే గారు గొడవలు పెట్టుకోమల్లే, కొట్టుకోమల్లే, తన్నుకోమల్లే. ఈడెవడో గుద్దబలిసి కొట్టుకుంటారు, అదేదో పార్టీ మీద అంటగడతారు. బ్రహ్మారెడ్డి వల్ల ఒరిగేది ఏమీ లేదు. ఆయన ఏం చేయలేడు, చేసేది కాదు. ఆయన పార్టీ గెలవదు, ఆయన పీకేదేం లేదు. మళ్ళీ గెలిచేది జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ గెలిచేది కూడా మా ఎమ్మెల్యే గారే.
మార్పు తెచ్చేవాడు ఇన్ని సంవత్సరాలు అడిగిపోయిండు ఆయన. మార్పు తెచ్చే ఆయన ఇన్ని సంవత్సరాలు ఎడిపోయాడు అసలు. అసలు ఆయన గెలిచిన ఆయన ఎమ్మెల్యేగా వాళ్ళ అమ్మ ఏదో గెలిస్తే అతనికి ఇచ్చారు అవకాశం. ఆ అవకాశాన్ని వినియోగించుకోలేకపోయాడు, ఇబ్బందులు పాలయ్యాడు. అవునా? వాళ్ళ తల్లి పెట్టిన భిక్షకి ఏంటి ఇతను వినియోగించుకోలేకపోయాడు. ఆయన వచ్చినాకనే అరాచకాలు జరుగుతాయి. అంతకుముందు మేలకొండారు అందరూ. పొడి చేతి వచ్చా ఏం చేస్తావు, ఈ పొడవనెత్తి కూడా పొడిచేది పోయి. అవునా కదా? పొడి చేతి వచ్చింది, ఈ కూర్చున్నది కూడా నీ అమ్మ ఇదే నన్ను పడటం గపకను గుద్దు దాన్ని పోయి. అప్పుడు ఎవడు పెట్టాడు తగాదా? మేసే గాడిదని వచ్చి కూసే గాడిదని చేయడం అట్ట అట్ట అటోళ్ళు వాళ్ళు.
ఒకసారి ఆయన్నే పరిశీలించుకోమను. ముందు ఆయన చెప్పే ముందు తన ఆచరణలో పెట్టుకోమను తన అన్న మాటల్ని. గతంలో ఏం జరిగింది, వాళ్ళ అమ్మగారు మంత్రి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు మరి రాష్ట్రం రాష్ట్రం మొత్తం ఎట్టా ఉలిక్కి పడ్డది, ఎంతమందిని వాళ్ళు చంపింది, ఒక్కసారి వాళ్ళని పరిశీలించుకొని అప్పుడు ఇప్పుడేం జరుగుతుందో అప్పుడు అన్న మనం. ఒకటేనండి, ఇప్పటికి నాలుగు సార్లు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలిచారు, ఐదోసారి కూడా గెలుస్తున్నారు. ఆయన వల్ల అరాచకం జరిగిందని ఎక్కడైనా నిరూపించమను. బ్రహ్మారెడ్డి గారిది అంటవా రాష్ట్ర ప్రజలకి తెలుసు, లేదా గతంలో ఏమన్నా పేపర్లు కానీ వీడియోలు కానీ తిరగేసుకుని ఆయన చూసుకోమను. ఎమ్మెల్యే గారిని అనటానికి ఆయనకి అంత అర్హత గల వ్యక్తి కాదు మా దృష్టిలో అయితే. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అనే అనేంత అర్హత గల వ్యక్తి కాదు బ్రహ్మారెడ్డి గారు. ఆయన వచ్చినాక ఈరోజు ఏం జరుగుతుందంటే ప్రతి కులంలో ఎస్సీ అని కాదు, ఎస్టీ అని కాదు, బీసీ అని కాదు, ఓసీ అని కాదు, ప్రతి కులంలో ఏం చేస్తున్నాడంటే రచ్చగొడుతున్నాడు. వాళ్ళు పది మంది ఉన్నారనుకో టీడీపీ వాళ్ళు, పది మందిని వంద మందికి మీద ఉసిగొలుపుతున్నాడు, గొడవలు సృష్టిస్తున్నాడు. ఎక్కడైనా ప్రశాంతంగా ఉన్న పల్లెల్ని అతను అరాచకం చేస్తున్నాడు. అతనిదండి అరాచకం, ఎమ్మెల్యే గారిది కానే కాదు. అతను అతని కనుక మళ్ళీ గెలిస్తే మళ్ళీ ముప్పై ఏళ్ళ వెనక్కి వెళ్ళిపోద్ది మన పల్నాడు. ఏమన్నా అభివృద్ధి చేశాడా? ఏ వాళ్ళు గెలిచినప్పుడు ఏమన్నా అభివృద్ధి చేశారా? టీడీపీ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. మాచర్ల నియోజకవర్గానికి ఒక్క గ్రాంట్ అయినా ఏదైనా విధిల్చాడా? పద్నాలుగు సంవత్సరాలుగా చేసి ఏం విధిల్చలేదు. వాళ్ళని నమ్ముకోవటం వేస్ట్, ప్రజలు కూడా వాళ్ళు నమ్మరు, నమ్మే.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.